ఓం శ్రీమాత్రే నమః. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చిన్న విజ్ఞప్తి. మనకి భారతీయ సాంప్రదాయంలో ప్రత్యేకమైన పండుగలు వస్తూ ఉంటాయి. అనేక ప్రాంతాల నుంచి మన భాగ్యనగరానికి ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వివిధ కారణాల రీత్యా స్థిర చర నివాసం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. దానిలో ముఖ్యమైన పండుగలు, అతి శ్రేష్టమైనది, విశిష్టమైనది రైతుల పండుగ వంటి మన మకర సంక్రాంతి. ఆ సంక్రాంతి పండుగకి వారి వారి స్వస్థానానికి వెళ్ళి ఆనందంగా కుటుంబ సభ్యులతో గడిపి తిరిగి మన ప్రాంతానికి వస్తూ ఉంటారు. ఇటువంటి సమయంలో ఇటు ప్రైవేటు బస్సుల వాళ్ళు కానివ్వండి, మన తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ వారు కానివ్వండి, రేట్లు విపరీతంగా పెంచేస్తున్నారు. మరి ఓ పక్కనేమో జెరూసలేం యాత్ర చేస్తానంటే సబ్సిడీ అని చెప్పేసి వారికి ఇస్తున్నారు, మరొక పక్కనేమో మక్కా యాత్ర అంటే సబ్సిడీని వారికి ఇస్తున్నారు. కానీ హిందువులకు మాత్రం ఈ మోత, ఏదో ఈ డబ్బుల యొక్క గలగల మోతను మాత్రం నెత్తి మీద పెడుతున్నారు. కనీసము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు కానివ్వండి, ఆర్టీసీ కమిషనర్ వారు కానివ్వండి, మరియు స్థానిక అధికారులు కానివ్వండి, ఈ విషయం మీద దృష్టి పెట్టండి. హిందువులకి ఒక న్యాయమా, మిగతా వాళ్ళకి మరొక న్యాయమా అని చెప్పేసి మీ ముందు ధైర్యం చాలక ఎవరు మాట్లాడకపోవచ్చు కానివ్వండి, బస్సు ఎక్కినప్పుడల్లా ప్రజలు మిమ్మల్ని తిట్టుకుంటున్నారు, ఎందుకు ఓటు వేశాను బాబు ఈ యొక్క డబ్బులు మోతగా అని చెప్పేసి. కావున హిందువుల మనోభావాల్ని గౌరవిస్తూ మీరు మాకు సబ్సిడీలు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఏ హిందువు కూడా అడుక్కోటా కూర్చోలే, ఇక్కడ ఏ హిందువు అడుక్కోటా కూర్చోలే, మా చెయ్యి ఉంటుంది. కానీ సమన్యాయం కోరుతున్నాం, మీరు ఎప్పట్లో రేట్లు అలాగే ఉంచండి, ప్రత్యేకంగా అవసరమైతే ప్రత్యేక బస్సుల సంఖ్యను పెంచండి, సౌకర్యాలు ఇవ్వండి, అంతేగాని రేట్లు పెంచు పెంచుకుని ఇట్లా వ్యాపార ధోరణితో దోచుకోవడం విషయంలో తగు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి వచ్చేది మకర సంక్రాంతి పండుగ, నెల పదిహేను రోజుల సంక్రాంతి పండుగ ఉందండి. ఈ లోగన మీరు మంచి నిర్ణయం తీసుకుని ఒక మంచి ప్రభుత్వం అనిపించుకుంటారని చెప్పి మేము భావిస్తున్నాం. శ్రీమాత్రే నమః.